ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఉగాది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి వారి జీవితంలో 4 అతిపెద్ద మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఊహించని ఫలితాలు అయితే చూస్తారు. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి స్థిరత్వ రాశి కాబట్టి ఆలోచన విషయంలో కానీ చేసే పనుల విషయంలో కానీ స్థిరత్వం అనేది కనిపిస్తుంది. అంత త్వరగా ఈ రాశి వారు ఎవరి మాటలకి కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి మంచి ఫలితం వచ్చినా చెడు ఫలితాన్ని వచ్చినా పూర్తిగా తామే బాధ్యత వహిస్తారు. కానీ మీరు ఈ విధంగా చెప్పడం లేదా మీ యొక్క సలహాలు పాటించడం వల్ల మాకు ఈ విధంగా అయిందని ఎవరిని కూడా నిందించరు. ఈ రాశి వారిలో పగ తీర్చుకునే తత్వం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి యొక్క చిహ్నం తేలుగా చెప్పుకుంటాం కాబట్టి వీరు తమకు ఏదైనా అపకారం చేసినా లేకపోతే తమని బాధపెట్టినా పోనీలే వారి పాపాన వారే వెళ్ళిపోతారని వదిలిపెట్టకుండా వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్పాలనుకుంటారు. ఈ రాశి వారితో బంధుత్వాన్ని స్నేహాన్ని చేసుకుంటే ఎంత ప్రేమగా అయితే ఉంటారో వారితో కనుక విరోధం పెట్టుకున్నట్లయితే కూడా అంతే ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతే కోపం కూడా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో మాత్రం స్థిరత్వం అనేది అస్సలు లేదు. ఈ సమయంలో ఆర్థిక పరంగా విపరీతమైన ఖర్చులు అనేవి పెరిగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని ఇందులో అవసర ఖర్చులు ఉంటే మరి కొన్ని మాత్రం అనవసర ఖర్చుల రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలానే ఆర్థిక విషయాల్లో నమ్మి మోసపోవడం కానీ లేకపోతే ఇతరుల ద్వారా మోసం చేయబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తోబుట్టువులు లేదా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మీరు మధ్యవర్తులుగా డబ్బు విషయంలో అస్సలు వ్యవహరించవద్దు. హామీలు, సాక్షి సంతకాలు మధ్యవర్తులుగా కనుక మీరు ఉన్నట్లయితే తర్వాత వాటి యొక్క భారాలు మీ మీద పడి మీకు ఆర్థిక ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. మొదట్లో తల్లిదండ్రుల నుండి అంతగా సహకారం రాకపోయినప్పటికీ చివరిలో మాత్రం ఖచ్చితంగా వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అంటే వారి నుండి మీరు దూరం అయిపోతారని లేదా అక్కడ మీరు కష్టపడతారన్న ఉద్దేశంతో మొదట్లో కొంచెం వ్యతిరేకత తెలపడం జరుగుతుంది.
అలానే విద్యార్థులు రాసేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు కానీ పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారు కొన్ని విషయాల్లో అయితే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో 4 అతిపెద్ద మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల కారణంగా వృశ్చిక రాశి వారి జీవితం అనేది కొంచెం అస్తవ్యస్తం జరిగే అవకాశం కనిపిస్తుంది. మొదటగా ఆర్థిక విషయాల్లో నష్టాలు చవిచూసే అవకాశం ఉంది. మిమ్మల్ని ఎంతగానో నమ్మించి కొంతమంది కుటుంబ సభ్యులు కానీ, దగ్గర బంధువులు కానీ, లేదా వ్యాపార పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థిక విషయాల్లో మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే నూతనంగా ఉద్యోగాల కొరకు అంటే ఎవరైతే నిరుద్యోగస్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అనుకూలంగానే ముందుకు సాగుతాయి. అయితే ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం మీకు కొంతమంది స్నేహితుల నుండి సహకారం ఉంటుంది. అయితే వీరితో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని పట్టించుకోకుండా వారు సహాయం చేస్తారంటే వారి సహాయాన్ని తీసుకోవడమే మంచిది. అంతేగాని వారు మీకు నచ్చరని లేదా వారితో ఏదో అభిప్రాయ భేదం ఉందని దాన్నే మనసులో పెట్టుకొని వచ్చిన అవకాశాన్ని వదులుకున్నట్లయితే మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఉద్యోగ విషయంలో పై స్థాయి అధికారుల నుండి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పరంగా శుభవార్తలు వింటాయి. ఉద్యోగ రీత్యా కూడా మీరు కోరుకున్న విధంగా అభివృద్ధి అనేది ఉండటం, ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలు దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా వివాహ విషయంలో వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొంచెం కన్ఫ్యూజన్ అలానే ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. వాటిని కరాఖండిగా బయటకు చెప్పడమే మంచిది. ఒకవేళ మీరు కనుక వాటిని చెప్పకుండా ఉన్నట్లయితే వాటి వల్ల మరింత వివాదాలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి ఈ సమయంలో కొన్ని ఆకస్మిక ధనలాభాలు కూడా చూస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. వివాహ పరంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి దొరుకుతారు. కానీ చిన్న చిన్న ఆటంకాలు అంటే బయట వారు మీ గురించి చెడుగా చెప్పడం కానీ, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వివాహ పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు మంగళవారాలు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం మీకు ఒక అతిపెద్ద మార్పు అయితే జరగబోతుంది.
ఏవైతే ఇంతకాలం నష్టంలో ఉండి లేదా తక్కువ లాభాలు తెచ్చిపెడుతున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి లాభాల బాటలోకి పయనించడం వల్ల మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఏవైనా స్థలానికి సంబంధించి కానీ లేదా వ్యాపారంలో ఇతర వ్యక్తులతో ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో చక్కగా పరిష్కారం అవుతాయి. చాలా వరకు కూడా కఠినమైన సమస్యలు సులభంగా తీరిపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. వ్యాపార రీత్యా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయంలో కూడా మార్పులు చూడబోతున్నారు. ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లు కానీ లేదా ఎవరైతే సంతానం లేక బాధపడుతూ సంతానం కొరకు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే సంతాన పరంగా కూడా మీరు కోరుకున్న విధంగా ఆనందాన్ని పొందుతారు. వారు వివాహం చేయడానికి కానీ వారిని సెటిల్ చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మాత్రం మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించవలసి ఉంటుంది. మీరు కనుక పట్టుదలతో ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అది లభించడం జరుగుతుంది. అలానే ప్రేమ విషయాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు రావటం, నూతన పరిచయాల విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదట ఆకర్షితులైనప్పటికీ కూడా వాటి వల్ల మీకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి నూతన పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఉగాది రోజు ఖచ్చితంగా ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం, అలానే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.